అందరికీ వందనాలండి. దేవుడు చూపించినటువంటి మహాకృపను బట్టి మరొక పర్యాయం ఈ విధంగా ఈ వీడియో ద్వారా మేము ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో సత్యం ఎరిగిన సేవకులు అనబడుతున్న వారి అని పిలువబడుతున్న వారి మధ్య తలెత్తినటువంటి ఒక వివాదం. అదే హేబెలు రక్తము ఏమని మొరపెట్టింది, హేబెలు గారి రక్తం ఏమని మొరపెట్టింది అనే ఒక ప్రశ్న. దాని మీద రకరకాల తగాదాలు, రకరకాల వాదనలు, రకరకాల స్టేట్మెంట్స్ మరి మనకి విన్నాం. అంతేకాదు, దాని గురించి ఒకరినొకరు తిట్టుకోవటం, దాని మీద మితిమీరి మాట్లాడుకోవటం, పరిధులు దాటి ఒకరినొకరు ఇన్సల్ట్ చేసుకోవటం, ఇవన్నీ చూసాం. అయితే మరి ఇంతకీ హేబెలు రక్తం ఏమని మొరపెట్టింది? ఇప్పటికే మీరు చాలా వాదనలు విన్నారు. హేబెలు రక్తం కయీనుని క్షమించమని కోరిందని కొందరు వాదిస్తుంటే, లేదు హేబెలు రక్తం కయీనుని శిక్షించమని కోరిందని మరికొందరు మరికొందరు వాదిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ రెండు వాదనలని మనం కొద్దిసేపు పక్కన పెట్టి అసలు దీని మీద బైబిల్ ఏం చెప్పింది, హేబెలు రక్తం మొరపెట్టే విషయంలో బైబిల్ ఏం మాట్లాడుతుంది అనేది మనం ఈరోజు ఆలోచించాలి. ఇప్పుడు నేనేం చెప్తానని మీరు ఎదురు చూడవచ్చు. బహుశా నేను ఇంతకీ క్షమించమని చెప్తుందంటానా, లేదంటే శిక్షించమని మొరపెట్టిందంటానా అనే ప్రశ్నతో కాకుండా కొంచెం ఎంటీ మైండ్తో నేను చెప్పేది మీరు వినాలని నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రియులారా, బైబిల్ చదువుతున్నప్పుడు ముఖ్యంగా బైబిల్ని బోధిస్తున్న వాళ్ళకి ఇప్పుడు ఒక సెన్స్ యాక్టివేషన్ అయి ఉండాలి. ఆ సెన్స్ ఏంటంటే, బైబిలు మనకెంతవరకు పర్మిషన్ ఇచ్చిందో అంతవరకే మాట్లాడాలి. మనకి పర్మిషన్ లేని విషయాలని టచ్ చేయకూడదు. దేవుడు మనకి ఏది చెప్పమన్నాడో, ఏది చెప్పమని మనకి తెలియజేశాడో దానిని మాత్రమే మాట్లాడాలి. దేవుడు చెప్పని వాటి గురించి మాట్లాడి లేదంటే అనవసరమైన వివాదాలు లేవనెత్తి క్రైస్తవ్యాన్ని కలవరానికి గురి చేయకూడదు అనే కామన్ సెన్స్ అనేది ప్రతి ఒక్క బైబిల్ ప్రీచర్కి ఉండాలి. ఇది లేనప్పుడు ఇట్లాంటి వివాదాలు అనేవి తలెత్తుతూ ఉంటాయి.
ఇక పాయింట్కి వస్తే, నాకెంతో ఇష్టమైన దేవుని సేవకులు, నేను కూడా అనేకమైన పాటలు రాయటానికి సుమారు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది పాటలు పద్దెనిమిది పంతొమ్మిది పాటలు నేను రాశాను. అవి ప్రజల మధ్యలో కూడా చాలా బాగా వెళ్తూ ఉంటాయి, వెళ్తూ ఉన్నాయి. సో అలా పాటలు రాయడానికి నాకు ప్రేరేపించినటువంటి, నన్ను ఇన్స్పైర్ చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి జాన్సన్ విక్టర్ గారు. ఆయన ఒక పాట రాశారు. అదేంటంటే, హేబెలు రక్తము కయీనుని శిక్షించమని లేదా దండించమని నేలలో నుండి దేవునికి మొరపెట్టింది అనే భావంతో కూడిన విధంగా ఒక పాట రాశారు. ఇకపోతే మరికొందరు దానికోసం లేదు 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 హేబెలు రక్తం శిక్షించమని కాదు క్షమించమని మొరపెట్టింది అని కొంతమంది ప్రసంగాలు చేశారు. ఏదేమైనప్పటికీ ఒక వివాదం అనేది సమాజంలో, క్రైస్తవ సమాజంలో దీని మీద లేవనెత్తారు గనక, లేచింది గనక, యాజ్ ఏ ప్రీచర్గా నేను కూడా ఒక బైబిల్ బోధకుడిగా నాకున్న రెస్పాన్సిబిలిటీని బట్టి నేను కూడా ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని ఈరోజు ఆశపడుతున్నాను. ఈ వివాదం స్టార్ట్ అయినప్పటి నుంచి అనుకుంటున్నాను, కానీ నాకు అస్సలు ఖాళీ లేకపోవటం వల్ల రోజు అనుకుంటున్నాను మాట్లాడదామని, నాకు దేవుని పనిలో చాలా బిజీగా ఉండటం వల్ల నాకు అవ్వలేదు. దేవుడిచ్చిన సహాయాన్ని బట్టి, ఈ సమయాన్ని బట్టి ఈరోజు వీలు కుదిరింది. ప్రియులారా, ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా వినాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, హేబెలు రక్తం ఏమని మొరపెట్టింది? మొరపెట్టింది అని మనకి ఆదికాండం నాలుగు పదిలో కనిపిస్తుంది. ఆదికాండం నాలుగో అధ్యాయం పదవచనంలో హేబెలు రక్తం గురించి మాట్లాడుతూ నాలుగవ అధ్యాయము పదవచనంలో ఏమని రాయబడిందంటే, అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది అని ఉంది పదవచనంలో. ఇక్కడ దేవుడు మనకి హేబెలు రక్తము మొరపెడుతుంది అని మాత్రమే చెప్పాడు. జాగ్రత్తగా వినాలి. హేబెలు రక్తము దేవునికి మొరపెడుతుంది అని మాత్రమే చెప్పాడు. కానీ ఏమని మొరపెడుతుందో అనేది దేవుడు మనకి చెప్పలేదు. ఇది ఫస్ట్ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. హేబెలు రక్తము మొరపెడుతుంది అన్నాడు తప్ప ఏమని మొరపెడుతుందో అనే సమాచారం దేవుడు మనకి చెప్పలేదు. అయితే బైబిల్ను బాగా ఆలోచిస్తున్నప్పుడు హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో విశ్వాసుల వీరుల విశ్వాస వీరుల జాబితాలో మొట్టమొదటిగా కనిపిస్తున్న హేబెలు గారి గురించి కానీ, హేబెలు గారి గురించి మనం స్టడీ చేస్తున్నప్పుడు ఆయన నీతిమంతుడు అని మాట్లాడతాడు. సో సహజంగానే నీతిమంతుడు ఎప్పుడు కూడా శిక్షించమని కోరడు, క్షమించమని కోరతాడు అనే ఒక సెన్స్ను బట్టి ఆ హేబెలు గారి గురించి రాయబడిన మిగిలిన సందర్భాలను బట్టి మేబీ హేబెలు గారు క్షమించమని అడిగి ఉండవచ్చు అని అభిప్రాయాన్ని వ్యక్తపరచటంలో తప్పులేదు. బాగా వినాలి. దేవుడు మనకి కన్ఫర్మేషన్ ఇవ్వని కొన్ని సందర్భాల్లో అసలు వాటి జోలికి వెళ్ళడం మంచిది కాదు. దేవుడు చెప్పని విషయాలు నేనేదో కనిపెట్టేశాను అన్నట్టుగా చెప్పడం అనేది చాలా తప్పు. ఇది ఎలాంటి ఎవరు చేస్తారంటే, ఏదో సమాజంలో నేను ఒక నేను ఒక గొప్ప బోధకుణ్ణి, నేను ఒక మర్మాలు చెప్పే ఒక గొప్ప సేవకుణ్ణని సొసైటీలో ఏదో హోదా సంపాదించుకోవడానికి, ఒక పేరు సంపాదించుకోవడానికి, వైరల్ అవ్వడానికి ఇలాంటి స్టంట్స్ ఒక విధంగా దేవుడు చెప్పని విషయాల మీద ధైర్యం తెచ్చుకుని మాట్లాడే వాళ్ళని చూస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది, వీళ్ళు కనీసం భయం లేదా అని. సో హేబెలు రక్తం మొరపెట్టింది అని తప్ప ఏమని మొరపెట్టింది అనేది మనకు బైబిల్లో లేదు. కానీ స్టడీ చేస్తున్నప్పుడు, బైబిల్ స్టడీ చేస్తున్నప్పుడు క్రొత్త నిబంధనలో ఆయన నీతిమంతుడిగా ఆయన్ని బైబిల్ మనకు చూపిస్తుంది కనుక మేబీ నీతిమంతుని రక్తం క్షమించమని అడుగు ఉండొచ్చు అని అభిప్రాయాలు చెప్పాలి తప్ప అభిప్రాయాలు చెప్పాలి తప్ప కన్ఫర్మ్ చేయకూడదు. హండ్రెడ్ పర్సెంట్ హేబెలు రక్తం క్షమించమనే కోరింది అని కన్ఫర్మ్ చేయకూడదు. ఆ రైట్ మనకు లేదు. అర్థమవుతుందండి? కొంతమందికి బైబిల్ చదువుతున్నప్పుడు ప్రకటన గ్రంథంలో సందర్భాలు కానివ్వండి, ఇంకా రకరకాల సందర్భాలు తీసుకుని విన్నాం కదా చాలామంది వాదనలు. ఇప్పుడు అవన్నీ నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు ఆల్రెడీ చాలా వరకు వినేసి ఉన్నారు అందరూ అందరి వాదనలు. సో అవన్నీ పట్టుకుని కొన్ని కొన్ని ట్రాన్స్లేషన్స్ అయితే గుడ్ న్యూస్ అనే బైబిల్ ట్రాన్స్లేషన్లో అయితే డైరెక్ట్గా రివెంజ్ అని ఉంది. రివెంజ్ కొరకే హేబెలు రక్తం మొరపెడుతుంది అని డైరెక్ట్గా మెన్షన్ చేయబడింది. ఇక కింగ్ జేమ్స్ వెర్షన్ కేజేవీకి వచ్చేటప్పటికి అక్కడ ఓన్లీ క్రయత్ అన్నాడు, ఏడుస్తుంది అన్నాడు తప్ప ఏమని మొర ఏమని ఏడుస్తుందో అనేది కూడా చెప్పలేదు. కొన్ని కొన్ని ట్రాన్స్లేషన్స్లో డైరెక్ట్గా రివెంజ్ అన్నాడు. సో అది పట్టుకొని ఇంకా మిగిలిన బైబిల్లోని సందర్భాలను తీసుకొని హేబెలు రక్తం కయ్యిని శిక్షించమనే మొరపెట్టింది అని వాళ్ళు కన్ఫర్మ్ చేసేస్తున్నారు. ఒక సైడ్ ఏమో శిక్షించమంది అని కన్ఫర్మ్ చేసేస్తున్నారు, మరొక సైడ్ ఏమో క్షమించమంది అని కన్ఫర్మ్ చేసేస్తున్నారు. ఇద్దరూ తప్పు చేస్తున్నారు. ఈ సందర్భంగా నేను చెప్పాల్సింది ఏంటంటే ఇటుపక్క ఈ వాదన, అటుపక్క ఆ వాదన రెండు తప్పే. ఇవి హండ్రెడ్కి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పు. అసలు ఒక సేవకుడు, బైబిల్ బోధించే సేవకుడు ఒక భయం ఉండాలి. బైబిల్ బోధించే వాళ్ళు ఎప్పుడు భయపడుతూ ఉండాలి. నేను బైబిల్ని దాటి దాటకూడదు, దాటి నేను బోధించకూడదు, బైబిల్ని దాటి నేను మాట్లాడకూడదని భయం ప్రతి సేవకుడికి ఉండాలి. ఆ భయం లేకపోతే ఏది పడితే అది మాట్లాడతాం మనం. దేవుడు ఇక్కడ కన్ఫర్మ్ చేయలేదు. అటువంటిప్పుడు ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి మేబీ నేను ఇలా అనుకుంటున్నాను, నేను హేబెలు రక్తం క్షమించమని మొరపెట్టిందేమో అని నేను అనుకుంటున్నాను. It's my opinion, it's my personal opinion, నా సొంత అభిప్రాయం అని చెప్పాలి.
లేదు శిక్షించింది అనుకుంటున్నావా? శిక్షించమని మొరపెట్టిందని నీకు అనిపించిందా? అయితే నా అభిప్రాయం మేరకు నాకేమనిపించిందంటే బహుశా శిక్షించమని మొరపెట్టి ఉండవచ్చు అని అభిప్రాయాలు వ్యక్తపరచాలి. వ్యక్ అభిప్రాయాలు ఎన్నైనా ఉండొచ్చు. బైబిల్లో చాలా విషయాల్లో వాటి మీద అభిప్రాయాలు వంద రకాలు ఉండొచ్చు, కానీ సత్యం ఒకటి ఉంటుంది. ఆ సత్యం దేవుడు చెబితే మాట్లాడాలి, చెప్పకపోతే నోరు మూసుకుని ఉండాలి. అర్థమవుతుందండి? ఎవరైనా, నేనైనా, ఎవరైనా సరే దేవుని సేవకుడికి ఉండాల్సినటువంటి ఒక ఒకానొక ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే బైబిల్ మాట్లాడమంటే మాట్లాడాలి, బైబిల్ చెబితే దాని గురించి మాట్లాడాలి, చెప్పని దాని గురించి అనవసరమైన వాదనలు తీసుకురాకూడదు. అది అనవసరమైన కలవరానికి గురి చేస్తుంది క్రైస్తవ్యాన్ని. అందుకే మీకు ఒక మాట చదివి వినిపించాలనుకుంటున్నాను ఈ సందర్భంగా. ఫిలిప్పీ సంఘానికి పత్రిక రాస్తూ ఆయన మూడవ అధ్యాయం పదహారవ వచనంలో ఏమంటున్నాడో చూద్దాం. అయినను ఎప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టియే క్రమముగా నడుచుకుందము అన్నాడు. అంటే దేవుని వాక్యం మనకు ఎంతవరకు లభించింది, ఎంతవరకు మనకి సమాచారాన్ని ఇచ్చింది, అదే మాట్లాడాలి. సమాచారాన్ని ఇవ్వని వాటి కోసం అనవసరమైన స్టేట్మెంట్స్ ఇవ్వడం అనేది చాలా పెద్ద నేరం. దేవుడు ఏది చెప్పమన్నాడో అది చెప్పాలి. అనవసరమైన విషయాలు ఈ ఆత్మల రక్షణకి అయినా నాకు తెలియక అడుగుతానండి, హేబెలు రక్తం ఏమని మొరపెడితే మనకు వచ్చిన యూజ్ ఏంటండి? హేబెలు రక్తం క్షమించమని మొరపెడితే మనకు వచ్చిన యూజ్ ఏంటి? హేబెలు రక్తం శిక్షించమని మొరపెడితే మనకు వచ్చిన నష్టం ఏంటి? అసలు హేబెలు రక్తానికి మనకి ఏంటి సంబంధం? ఆలోచన చెప్పండి, నాకు కామెంట్ చేయండి. హేబెలు రక్తానికి మనకి ఏంటి సంబంధం? మనం మాట్లాడుకోవాల్సింది క్రీస్తు రక్తం గురించి. మనల్ని రక్షించేది క్రీస్తు రక్తం, మన పాపాలని కడిగేది క్రీస్తు రక్తం. క్రీస్తు రక్తం గురించి చెప్పాల్సిన విషయాలన్నీ దేవుడు చెప్పాడు, దాని గురించి మాట్లాడు. క్రీస్తు రక్తం ఎలా కడుగుతుందో చెప్పు. ఎప్పుడో సచ్చి చనిపోయిన రెండు వేల సంవత్సరాల క్రితం చనిపోయిన ఆయన రక్తం ఇప్పుడు ఎలా కడుగుతుంది అయ్యా అని ఎవడన్నా అడిగితే దానికి లాజికల్గా శాస్త్రీయంగా సమాధానం చెప్పు. అది ఇంపార్టెంట్, అది మాట్లాడాలి. అంతేకాని హేబెలు రక్తం ఏమని మొరపెడితే మనకెందుకు? ఎందుకు ఇలాంటి ఎలిగోరికల్ స్టేట్మెంట్స్ ఇవ్వాలి మనం? సో క్రైస్తవ సమాజానికి ఇది తెలియాలి. దేవుడు చెప్పమన్నది చెప్పాలి. దేవుడు చెప్పలేదు మనకి హేబెలు రక్తము ఏమని మొరపెట్టింది అంటే ఒక అసలు ఎక్కడ మనకి సమాచారం ఇవ్వలేదు బైబిల్. హేబెలు రక్తం క్షమించమని మొరపెట్టింది కనుకనే దేవుడు హేబెల్ని కయ్యిని చంపలేదు అని ఒక వాదన. అంటే హేబెలు చంపమంటే చంపడం, హేబెలు ఉంచమంటే ఉంచడం ఆ దేవుని పని. దేవునికే సలహా చెప్పే, దేవుణ్ణే కంట్రోల్ చేసే మనిషి భూమి మీద ఉంటాడా? ఆలోచించండి, కొంచెం సీరియస్గా డీప్గా ఆలోచించండి. మనిషి సలహాల మేరకు దేవుడు నడుస్తాడా? మనిషి సలహా దేవునికి అవసరమా? ఆలోచించండి. హేబెలు ఇచ్చిన బలి క్రీస్తుకు బలి క్రీస్తు బలికి సాదృశ్యంగా ఉందంటే కొంతవరకు దాని గురించి ఓకే. క్రీస్తు బలికి సాదృశ్యంగా ఉందా అంటే వెరీ గుడ్, వెరీ గుడ్, విశ్వాసాన్ని బట్టి ఇచ్చాడు అన్నాడు కాబట్టి.
కానీ ఏ ఏమని మొరపెట్టాడని మనకు లేదు. ఇలాంటి బోధలు ఎక్కువైపోయాయి, ఇలాంటి స్టేట్మెంట్స్ ఎక్కువైపోయాయి. ఏదో ప్రజల్లోకి వెళ్ళిపోవాలి, వైరల్ అయిపోవాలి, ఎవ్వరూ చెప్పని ఒక గొప్ప సందేశాన్ని, ఒక ఒక మర్మంతో మర్మంగా ఉన్న ఒక రహస్యమైన టాపిక్కి నేను చెప్పేశాను అని ప్రజల మధ్య వాళ్ళని వాళ్ళు ఒక గొప్పగా ఒక తెలివైన బోధకుల్లాగా చూపించుకోవడం కోసం బైబిల్ చెప్పని విషయాల మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ చేస్తారో నాకు అర్థం కాదు. ఆలోచించండి. కాబట్టి బైబిల్లో హేబెలు రక్తము ఏమని మొరపెట్టిందో లేదు. ఒకవేళ నీకేమైనా అనిపించిందా అది నా అభిప్రాయం అని చెప్పు, గొడవే లేదు. బహుశా క్షమించమని ఉంటుందని నేను అనుకుంటున్నానని నీ జోలికి ఎవడు రాడు. కానీ క్షమించమంది ఇదే రైట్ అని నువ్వు ఎక్కడైతే స్థాపిస్తావో సమస్యలు ఇరుక్కుంటావు. దేవుడు చెప్పని విషయాల కోసం ఎందుకండి మనకు తలపోటు? బహుశా నా అంచనా ప్రకారం, నా నా ఆలోచన పరిధి ప్రకారం, నా స్టడీ ప్రకారం హేబెలు రక్తం శిక్షించమని మొరపెట్టిందని నేను అనుకుంటున్నానండి, ఇది నా నా అభిప్రాయం అని చెప్పు, నీ జోలికి ఎవడు రాడు. అభిప్రాయాలు చెప్ప వరకు చెప్పడం వరకు ఓకే, కానీ స్థాపించకూడదండి. మనకు తెలియని విషయాలు స్థాపించకూడదు. ఆ మధ్య నేను ఒక వీడియో చేశాను, ఏంటంటే దేవుడు కయీనుకు వేసిన గుర్తు ఏంటో తెలుసా? ఆశ్చర్యపోయానండి మహానుభావుడు ఏం చెప్తాడనని. కయీనుకు వేసిన గుర్తు ఏంటో తెలుసా అని టైటిల్ తంబనేలు. మతిపోయింది నాకు. లోపలికి వెళ్ళి చూస్తే బుర్ర పాడైపోయింది. ఊరి నాయన ఇదేం రీసెర్చ్ రా బాబు అనుకున్నాను. మెంటల్ వచ్చింది నాకు అది చూసి, ఇటు ఇలాంటి రీసెర్చ్ కూడా ఉంటుందా అని. కయీనుకి దేవుడు గుర్తు వేసాడని అంతే, అదే గుర్తు మనకు తెలియదు. అప్పటి ప్రజలు కయీన్ని ఎవరు చంపకుండా ఉండాలని, అది దేవుడు కయీనికి ఇచ్చిన శిక్షణ. రెండు సంవత్సరాల క్రితం నేను పిల్లల క్లాసులో చెప్పిన టాపిక్ ఇది, మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతున్నాను. కయీన్ని చంపేస్తే ఎవడు అడగడు ఎందుకయ్యా చంపేశావు అని. కానీ ఎందుకు ఉంచాడంటే ఆయన శిక్ష శిక్షణతో కూడిదై ఉంటుంది. దేవుడు శిక్షిస్తే ఆ శిక్షలో శిక్షణ ఉంటుంది. సో మార్చడానికి దేవుడు శిక్షిస్తాడు. సో అట్లాంటి శిక్ష దేవుడు కయీనికి వేశాడు. అది శిక్షే, కానీ శిక్షణ మారడానికి అవకాశాన్ని ఇచ్చాడు. మారడానికి అవకాశాన్ని ఇచ్చిన శిక్ష. సో ఆ మారే క్రమంలో ఒకవేళ మారకుండానే వీడు నరహంతకుడురా బాబు, వీడు మన మధ్య ఉంటే మనకు ప్రమాదం అని ఎవడైనా చంపేస్తాడేమోనని ఎవడు చంపడానికి వీల్లేదు. అతను మారు మనసు పొందడానికి నేను అవకాశాన్ని ఇస్తున్నాను అతను, కానీ అతన్ని ఎవరు చంపకూడదని అతనికి ఒక మార్క్ వేశాడు దేవుడు. అదేంటో మనకు తెలియదు. అప్పుడున్న ప్రజలకు సంబంధించింది అది. ఇప్పుడు మనకు సంబంధమే లేదు ఆ గుర్తు ఏంటనేది, అసలు మనకు సంబంధమే లేదు. అప్పుడున్న ప్ర అప్పుడు బ్రతికున్న ప్రజలకి, ఆ కాలంలో ఉన్న ప్రజలకి పలానా వ్యక్తి పలానా పలానా అని తెలియడం కోసం ఆ ప్రజలకి తెలియడానికి దేవుడు గుర్తు వేస్తే కయీనుకేసిన గుర్తు ఏంటో తెలుసా అని ఒక టైటిల్. ఏంటండి రీసెర్చ్? మనకెందుకు దేవుడు చెప్పని విషయాల గురించి మనకెందుకు?
కయీనుకేసిన గుర్తు ఏదైతే మనకెందుకు అంటే ఎవరూ చెప్పని విషయాన్ని నేను చెప్పేశాను. ఎవరు ఇంతవరకు క్రైస్తవ ప్రపంచంలో ఎవరికీ తెలియని విషయాన్ని నేను కనిపెట్టేశాను, నేను కనుగొన్నాను. ఎందుకండి మనకి మహిమ? సో ఇది చాలా తప్పండి. ఇది ఎవరైనా అఫ్కోర్స్ ఎంత సెలబ్రిటీ బోధకుడు అయినా అయి ఉండొచ్చు, లేకపోతే చిన్నవాడైనా అయి ఉండొచ్చు, ఎవరైనా సరే బైబిల్ కంటే గొప్ప వాళ్ళు ఎవరూ కారు. ఎవరైనా బైబిల్కి లోబడి బోధించాల్సిందే, బైబిల్ ముందు తల దించి బోధించాల్సిందే, బైబిల్ చెప్పిన దానికి శిరస్సు వహించాల్సిందే, తల దించాల్సిందే. నువ్వు ఎంతమంది లీడ్ చేస్తున్నావు వ్యక్తివైనా. So Bible is final authority. కనుక బైబిల్లో హేబెలు రక్తం ఏమని మొరపెట్టింది అనే సమాచారం మనకు లేదు. ఒకవేళ నీ అభిప్రాయం క్షమించి ఉండవచ్చు అని చెప్పు, ప్రాబ్లం లేదు. శిక్షించమని ఉండవచ్చు అని బో అడిగి ఉండవచ్చు అని చెప్పు, ప్రాబ్లం లేదు. ఇది నీ అభిప్రాయం. మేబీ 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 అని చెప్పుకోవాలి తప్ప దేవుడు చెప్పని విషయాలకి స్థాపించడం అనేది సమస్యలకు దారితీస్తుంది, అనేక మంది విశ్వాసులని కలవరానికి గురి చేస్తుంది. నెక్స్ట్ వర్గపోరు అనేది డెవలప్ చేస్తుంది. మా మా బోధకుడు చెప్పింది రైట్ అంటే మా మా బోధకుడు చెప్పింది రైట్ అని ఇక వీళ్ళు ఇక ఫ్యాన్స్కి కొంత ఫ్యాన్స్ ఉంటారు కదండి, ఫ్యాన్స్ బోధకులు కూడా ఫ్యాన్స్. ఇక వీళ్ళకి ఫ్యాన్స్కి మరి నాలెడ్జ్ ఉండదు, లాజిక్ లాజికల్తో పని ఉండదు, ఎమోషనల్గా ఉంటారు ఫ్యాన్స్. ఇక మా మా బోధకుడు మా పలానా మా అన్నయ్య ఏం చెప్పాడంటే అదే రైట్ అనే ఒక అమాయకత్వంలో అభిమానులు ఉంటారు. ఇక వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు, పనికి మాలిన రచ్చ. కాబట్టి బైబిల్ దగ్గర అందరూ తలదించాలి. I don't know, నన్ను ఎవరైనా అడిగితే హేబెలు రక్తం ఏమని మొరపెట్టింది అన్నయ్య నన్ను ఎవరైనా అడిగితే నాకు తెలియదు అని సిగ్గు లేకుండా చెప్తాను. ఎందుకంటే నాకు తెలియదు కనుక. తెలియని దానికి ఏదో చెప్పేసి నేను ఏదో గొప్ప అనిపించుకోవాలనే తాపత్రయం నాకు ఉండదు, ఉండకూడదు, అలా ఉండకూడదు, అది నేరం. ఆయన చెప్పనప్పుడు మాట్లాడే రైట్ మనకు లేదు. చెప్పింది దాని గురించి మాట్లాడు. బైబిల్లో చాలా ఉన్నాయి. యేసుక్రీస్తు రక్తం గురించి ఎంత మాట్లాడుతూ మాట్లాడు, ఆయన రక్తం ఎలా కడుగుద్దో చెప్పు, ఆయన రక్తం ఎంత పరిశుద్ధమైందో చెప్పు, అది ఎంత విలువైందో చెప్పు, అది ఎంత ప్రత్యేకమైందో చెప్పు. క్రీస్తు రక్తానికి మనకి సంబంధం ఉంది కానీ హేబెలు రక్తానికి మనకి ఏంటండి సంబంధం? ఒక ఛాయిగా ఉన్నప్పుడు దాన్ని ఎంతవరకు తీసుకోవాలి అంతవరకు తీసుకోవాలి. ప్రతి మరీ ఓవర్గా మాట్లాడితే ఏదో ఓవర్గా లాగితే తెగుద్ది అంటారు కదా, తెగేదాకా దేన్ని లాగకూడదు అంటారు కదా పెద్దలు. కనుక ఈ వీడియో చూస్తున్న మీరందరికీ ఒకవేళ ఎవరైనా సందిగ్ధంలో ఉంటే క్షమించమందా శిక్షించమందా హేబెలు రక్తం అని తెలుసుకోవాలన్న ఆతృతతో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, మనకు తెలీదు, దేవుడు చెప్పలేదు. శిక్షించమందా we don't know, క్షమించమందా we don't know. But నాకు ఇలా అనిపిస్తుంది, మేబీ శిక్షించమని మొరపెట్టి ఉండొచ్చు, లేదంటే మేబీ క్షమించమని మొరపెట్టి ఉండొచ్చు అని అభిప్రాయాలు వ్యక్తపరచడం వల్ల తప్పులేదు. కానీ స్థాపించకూడదు. దీనివల్ల రకరకాల సమస్యలు, ఒకటి కాదు, చూస్తున్నాం కదండి, ఒకటి కాదు. కనుక బైబిల్లో దేవుడు కొన్ని చెప్పాడు, కొన్ని చెప్పలేదు. అన్నీ చెప్పలేదు తెలుసా మీకు? అన్నీ చెప్పలేదు దేవుడు, కొన్నే చెప్పాడు. దేవుని చిత్తం అయితే ఆ విషయాలు కూడా భవిష్యత్తులో మీకు మీ ముందు తీసుకొస్తాను. దేవుడు చెప్పని విషయాల కోసం ఇదొకటే కాదు, ఇంకా చాలా రచ్చలు జరుగుతున్నాయి క్రైస్తవ్యంలో చాలా టాపిక్స్ మీద. దేవుడు కొన్ని కొన్ని కొంతవరకే చెప్పాడు, కొన్ని కొన్ని చాలా ఎక్కువ చెప్పాడు, కొన్ని కొన్ని అరకొర సమాచారాన్ని ఇచ్చాడు. ఎందుకంటే మనకు అవసరం లేనిది. కాలములను సమయములను తన్ తండ్రి తన స్వాధీనం అందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకున్నట్టే మీ పని కాదు అన్నాడు. అంటే తెలుసుకోవాల్సినవి చెప్పాడు, తెలుసుకోవాల్సిన అవసరం లేని వాటిని హైడ్ చేశాడు, పక్కన పెట్టాడు. అలా పక్కన పెట్టిన వాటిని నేనేదో కనిపెట్టానని ఈరోజు అనవసరమైన తలకాయ పోట్లు తెచ్చిపెట్టుకుంటున్నారు మీదకి. కనుక అది తప్పండి. హేబెలు రక్తం ఏమని మొరపెట్టిందో మనకు తెలియదు, దేవుడు చెప్పలేదు. క్షమించమని అడుగుండొచ్చు, శిక్షించమని అడుగుండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, మనకు వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు. కాబట్టి మనకు సంబంధం లేని విషయం అంటే దాన్ని అలాగని మనకు వద్దని కాదు, ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకో. కాబట్టి మరి యేసుక్రీస్తు రక్తం ఏమని మొరపెట్టింది అనేది మనకి ఇంపార్టెంట్. యేసుక్రీస్తు రక్తం మనకి ఎంత ఉపయోగపడుతుంది, ఆయన రక్తం మనకి ఎంత విలువైనది, అది మనల్ని ఎలా పరిశుద్ధపరుస్తుంది, మనకి మనల్ని ఎలా పరలోకానికి నడిపిస్తుంది, మనలో ఎలా మారు మనసు కలగడానికి ఉపయోగపడుతుంది, ఇట్లాంటివి మనం క్రీస్తు రక్తం గురించి మాట్లాడాలి. కానీ హేబెలు రక్తం గురించి అనవసరమైన వాదనలు పెట్టుకోవడం మంచిది కాదు. అనవసరమైన వివాదాలను లేవనెత్తడం అసలు మంచిది కాదు. కాబట్టి ఆలోచించండి. మరి మనకు లభించిన దాన్ని బట్టి అనవసరమైన స్టేట్మెంట్స్ మనం ఇవ్వకూడదు. దేవుడు చెప్పని విషయాలు నాకు తెలియదు అని మాట్లాడడం సంస్కారమైనది, ఆరోగ్యకరమైన పని. బాధ్యత ఉన్నవాడు ఎవరైనా సరే సంఘము పట్ల, దేవుని పని పట్ల, దేవుని పట్ల బాధ్యతగా ఉన్నవాళ్ళు ఎవరైనా సరే దేవుడు చెప్పని విషయాలు నాకు తెలియదండి అని చెప్తాడు. కానీ సంఘము యొక్క మహిమ కంటే తన మహిమనే ఎక్కువగా భావించుకున్న వాళ్ళు బైబిల్లో దేవుడు చెప్పకపోయినా సరే నేనే కనిపెట్టాను, నేను కొత్తగా తీసానని తమ స్వమహి స్వమహిమ కొరకు, సొంత మహిమ కొరకు తాపత్రయపడుతూ నేనేదో కొత్త విషయం చెప్పేశాను సమాజానికి అని అని అనిపించుకోవడానికి ఇగో ఇట్లాంటి లేనిపోనివన్నీ తెచ్చిపెట్టుకుంటుంటారు నెత్తి మీదకి. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఆలోచించండి అందరూ. దేవుడు మనకి చెప్పలేదు హేబెలు రక్తం ఏమని మొరపెట్టిందో. మీరు బైబిల్ అంతా ఎంత తిరిగేసినా సరే మీకు ఒక ఒక పర్ఫెక్ట్ ఆన్సర్ మీకు దొరకదు. అభిప్రాయాలు వ్యక్తపరచవచ్చు. నేను మరలా చెప్తున్నాను, ఇలాంటివి చాలా ఉన్నాయి ఇంకా బైబిల్లో. ఇలాంటి బైబిల్లో దేవుడు హైడ్ చేసిన విషయాల్ని మరి పైకి తీసుకొచ్చి నేనేదో కనిపెట్టను అన్నట్లుగా చెప్పిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇలాంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను మాట్లాడలేదులే, కానీ ఈ నాకెందుకో మాట్లాడాలనిపిస్తుంది. ఎందుకంటే సంఘం అంటే బాధ్యత లేకుండా పోయింది ప్రతి ఒక్కరికి, చాలామందికి.
సంఘం ఎంత గొప్పదో, దాని మహిమ ఏంటో, దాని ఘనత ఏంటో, అది ఎంత విలువైందో సంఘం విలువ తెలియకుండా సంఘంలో ఎవరికి తోచిన బోధలు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అంతే. ఎవరికి తోచిన బోధలు, ఎవరికి తోచిన విధానాలు, అసలు డాక్టర్తో పనే లేదు ఎవరికి. అసలు న్యూ టెస్టిమెంట్ డాక్టర్ని ఏం చెప్తుంది? ఒక చర్చి డాక్టర్ని అంటే ఎలా ఉండాలి? చర్చి ఉండాల్సిన విధానం ఏంటి? దేవుడు దానికి ఇచ్చిన పద్ధతులు ఏంటి? ఏది సంఘానికి వెలుపట మాట్లాడాలి, ఏది సంఘం లోపల మాట్లాడాలి, ఏది బయట మాట్లాడాలి, ఏది ఏది లోపల మాట్లాడాలని కామన్ సెన్స్ కూడా కోల్పోతున్నారు ఈరోజు చాలామంది సెలబ్రిటీ సేవకులు. అభిప్రాయాలు చెప్పుకోవడం వరకు ఓకే, కానీ స్థాపించకూడదు, స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు, కన్ఫర్మ్ చేయకూడదు, ఇది ఇదే అని కన్ఫర్మ్ చేయకూడదు దేవుడు చెప్పని విషయాల గురించి. కాబట్టి ఆలోచించండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ దయచేసి అందరికీ షేర్ చేయండి. అనవసరమైన విషయాలకు వాదనలకు వెళ్ళిపోయి అనవసరం గొడవలు పెట్టుకోకండి. అది ఎవరైనా సరే, ఎంత ఎలాంటి బోధకులైనా సరే దేవుడు చెప్పని విషయాల మీద మాట్లాడకూడదు. ఒకవేళ చెప్పాడా, ఎంతవరకు చెప్పాడో అంతవరకే మాట్లాడాలి. మితిమీరి మాట్లాడితే అది సంఘానికి అవమానం, క్రీస్తు సంఘానికి అవమానం, సంఘానికి చెడ్డ పేరు. కాబట్టి ఆలోచించండి. ఈ ఇది అనేక మందికి షేర్ చేయండి. చాలామంది సేవకులు దీన్ని చూడాలి. దీని మీద ఒకరినొకరు తిట్టుకుంటూ ఒకరినొకరిని గౌరవించుకోవటం లేదు. అట్లీస్ట్ గౌరవం మినిమం ఒక మనిషికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలి కదా. ఏకవచనంతో మాట్లాడుకుంటుంటారు, నువ్వు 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 అనుకుంటుంటారు. ఒక సేవకులకి అది తగదండి. మర్యాదగా మాట్లాడుకోవాలి. సిద్ధాంతపరంగా తప్పులుంటే తప్పు అని చెప్పాలి. ఇది కరెక్ట్ కాదు, వాక్యం అలా చెప్పటం లేదు అని మర్యాదగా, రెస్పాన్సిబుల్గా, రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడాలి. మనం ఏం మాట్లాడినా అది సంఘానికి మహిమ తెచ్చేదిగా ఉండాలి. సంఘ మహిమను దృష్టిలో పెట్టుకుంటే ఇవి ఇట్లాంటివన్నీ జరగకుండా ఉంటాయి. కాబట్టి సంఘం మహిమ సంఘం మహిమపరచబడాలి, క్రీస్తు మహిమపరచబడాలి, వాక్యము మహిమపరచబడాలి అంటే మనం చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి, భయభక్తులు కలిగి నడుచుకోవాలి. ముఖ్యంగా బోధకులు, బైబిల్ టీచ్ చేస్తున్న బైబిల్ బోధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో తెలిసి ఉండాలి. కాబట్టి మన సంఘానికి మన వల్ల మహిమ రావాలి తప్ప అనవసరమైన సంఘంలో డిస్టర్బెన్స్, బయట వారి చేత సంఘానికి అవమానం తీసుకొచ్చేలా ఉంటే అది చాలా ప్రమాదకరం. బోధకులు మరింత ప్రమాదంలోనికి వెళతారు. కనుక ఆలోచించండి. బైబిల్ హేబెలు రక్తం గురించి ఏం మాట్లాడలేదు. హేబెలు రక్తం శిక్షించమందా? We don't know. హేబెలు రక్తం రక్షించమందా? We don't know. మనకు తెలియదు. తెలియని దానికోసం అనవసరమైన మాటలు మాట్లాడి, అందుకే సామెతల గ్రంథంలో ఒక మాట అంటాడండి, ఈ సందర్భంగా మీకు నేను చూపించాలి. ఇరవై ఆరు పదిహేడులో ఒక మాట అంటాడు, ఈ సందర్భంగా చదువుతాను చూడండి. తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోవుచున్న కుక్క చెవులు పట్టుకొని వానితో సమానుడు. అర్థమైంది కదండి ఇది? దీని గురించి నేను వివరించే అవసరం లేదు. తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోవుచున్న కుక్క చెవులు పట్టుకొని వానితో సమానుడు. దీని గురించి వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ అందరికీ అర్థమైపోద్ది ఈ మాట.
మనకు సంబంధం లేని విషయాల్లో అనవసరమైన వివాదాలు లేవనెత్తుకుని వివాదాల్లో కూరుకుపోవడం అనవసరం. ఓకే, నీ వివ నువ్వు వివాదంలో కూరుకుపోతే నష్టమేం లేదు, నీకు నాకు నష్టం జరిగితే నో ప్రాబ్లం. మనం నష్టం వ్యక్తిగతంగా మనకు నష్టం కలిగిన ఇబ్బంది లేదు. కానీ మనల్ని బట్టి సంఘం, దేవుని సార్వత్రిక సంఘానికి, క్రీస్తు సార్వత్రిక సంఘానికి చెడ్డ పేరు రాకూడదు, సంఘానికి అవమానం కలగకూడదు, సంఘం డిస్టర్బెన్స్కి గురి గురి కాకూడదు, సంఘం అనవసరమైన కలవరానికి గురి కాకూడదు, అనవసరమైన జగడాలు మనకు వద్దండి. కాబట్టి మరలా చెప్తున్నాను, I repeat again, హేబెలు రక్తము క్షమించమని మొరపెట్టిందని కానీ, కయీనుని శిక్షించమని మొరపెట్టిందని కానీ బైబిలులో మనకెక్కడా లేదు. దేవుడు దాని విషయమై సైలెంట్గా ఉన్నారు, మనకి చెప్పలేదు. మనకు చెప్పని విషయాల గురించి అనవసరమైన స్టేట్మెంట్స్ ఇచ్చి మనం దేవుని దృష్టిలో నేరస్తులం అయిపోకూడదు. ఇది డాక్ట్రినల్ మిస్టేక్. కాబట్టి ఆలోచించండి, దీన్ని అనేక మందికి షేర్ చేయండి. వీలైతే ఇలాంటి మంచి వీడియోలు, సమాచారం మీరు తెలుసుకోవాలన్నా, మంచి పాటలు మీరు చూడాలనుకున్నా SOLOMON SONGS AND MESSAGES అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాన్ని బెల్ ఐకాన్ పై క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ మీకు ఎప్పుడు వస్తే మీకు తెలిసిందే. అందరికీ వందనాలు.
కాలమన్న వాహనం ఆగనన్నది, వెనుక తిరిగి చూసేదే లేదనన్నది, బ్రతిమిలాడదామన్నా కుదరదంటది, ఎటులనైన తనతోనే కదలమంటది. మాట వినదు కాసేపైనా చెవులు మూసుకుంటుంది, స్థితిని కనదు ఏదేమైనా చితికి కూడా చలించదది. మొండిదా గుండె లేనిదా కంట నీరు చూసినా కరగనంటదది. కాలము స్వల్పకాలము కదిపి చూడు అది కఠినమైనది, సమయము సర్వకాయము తడిమి చూడు అది కరకు గుండె.